కోర్టుకు కావలసింది సాక్ష్యాలు ఆధారాలే కాదు, నిజాలు. ఆ నిజాలు చెప్పించడానికి ఒక్కొక్కసారి కన్నీళ్లు కార్పించాల్సి వస్తుంది, పేడ బొబ్బలు పెట్టించాల్సి వస్తుంది. కోర్టుకి చెవులే కాదు కళ్ళు ఉంటాయి. నిజాలు చెప్పించడానికి తుపాకీళ్ళు గుళ్ళు ఉంటాయి. చెప్పు, నిజం చెప్పు. నువ్వు మా అమ్మని చూడలేదు?
చెప్పు, మా అమ్మను నువ్వు పెళ్లి చేసుకోలేదు?
మా అమ్మ ఎవరో నీకు తెలీదు?
మా అమ్మను వ్యభిచార కొంపలో చూసావా?
చెప్పు చెప్పు చెప్పు.
చెప్పు చెప్పు
మన్నించు
లేవండి. ఎంత దుర్మార్గుడైనా మొగుడంతటి వాడు భార్య కాళ్ళ మీద పడ్డాడంటే భారతదేశంలో ఉన్న ఏ స్త్రీ అయినా ఏం చేస్తుందో తెలుసా? ఆ భర్తని కన్నీళ్లతో నెత్తి మీద పెట్టుకుని పూజిస్తుంది. కానీ నేను స్త్రీని కాను, ఆ పని చెయ్యలేను.
జానకి,
ఆడది మనిషి అయ్యే వరకు పువ్వు లాంటిది, పెళ్ళయ్యే వరకు అబల, తల్లైతే స్త్రీ. కానీ మీలాంటి వారి రాక్షసత్వానికి బలైన ఆడది పాషాణం అవుతుంది. ఆ పాషాణం ముందు ఏడ్చినా మొత్తుకున్నా ప్రయోజనం లేదు. వెళ్ళండి.
జానకి, నువ్వింకా నన్ను అర్థం చేసుకోలేదు. నిన్ను నాదాన్ని చేసుకోవాలని, నాతో పాటు తీసుకెళ్లాలని వచ్చాను. ఇదిగో స్వామి సమక్షంలో నీ మెడలో తాళి కట్టాలని.
ఎవడో కట్టిన తాళి ఒకటి ఉంది కదా, పవిత్రమైన మీ తాళెందుకులేండి? తాళి మీద తాళి కట్టినా చచ్చిన వాళ్ళని మళ్లీ చంపినా ఒకటే. ఉంచండి, వేరే ఎవరికైనా పనికొస్తుంది.
జానకి, జానకి, నువ్వు నన్ను ఇంకా నమ్మడం లేదు కదూ?
మీరు నాకు తాళి కట్టేది, నన్ను తీసుకెడతానంటున్నది మీ ప్రాణాల కోసమే కదా గోపాలరావు గారు. ఇది నా మెళ్ళో కట్టేస్తే నేను మీకు భార్యనైపోతాను, మిమ్మల్ని చంపేస్తే నేను విధవనైపోతాను. ఈ తాళి బొట్టు కోసమైనా మిమ్మల్ని కాపాడతాననిగా. తాళి ఎవరు కట్టినా బొట్టు ఎవరు పెట్టినా నేను తీసేది మాత్రం మీరు పోయిన తర్వాతనే.
జానకి,
కానీ నాకు వాటితోనే పోవాలని ఆశ. ఆ ఆశే మీకు ప్రాణం పోస్తుంది. నా బిడ్డలు మీ మీద చెయ్యెత్తరు, మీ ప్రాణానికి ఏ హాని కలిగించరు. ఆ దేవుడి మీద ప్రమాణం చేసి చెప్తున్నాను. వెళ్ళండి.
జానకి, నిజంగా నువ్వు దేవతవి, దేవతవి.
రాజు బాబు, ఇప్పుడే మీ అమ్మతో మాట్లాడొస్తున్నాను. రండి, మీ అమ్మ దగ్గరికి తీసుకెళ్తాను.
అమ్మ దగ్గరికి మమ్మల్ని తీసుకెళ్ళక్కర్లేదురా, అటొకటి ఇటొకటి పొడిచి నిన్ను మేమే తీసుకెళ్తాం.
రాజు, ఆయన్ని వదిలేయండి.
కటిక చికెట్లో అడవిలో తిరిగి ఇలాంటి మృగాల్ని పట్టుకునేది విడిచిపెట్టడానికి కాదమ్మా, పుడిచి పారేయడానికి.
ఆ మృగాలు బ్రతికుండగా ఉపయోగపడకపోయినా చచ్చిన తర్వాత ఉపయోగపడతాయిరా. ఇటువంటి వాళ్ళు చచ్చి ఉపయోగం లేదు, బ్రతికి ఉపయోగం లేదు.
ఇలాంటి వాళ్లతో ఉపయోగం లేకపోయినా అపకారం చేస్తారమ్మా. తల్లికి బిడ్డని, బిడ్డకి తల్లిని, ఇంటికి ఇల్లాల్ని, ఇల్లాల్ని ఇంటికి కాకుండా చేస్తారమ్మా.
అందుకే ఇటువంటి వాళ్ళ కాళ్ళు చేతులు తల నరికి నరికి పోగులు పెట్టాలమ్మా.
అది కాదు బాబు, కొంచెం ఆలోచించండి. నేను మీకు తండ్రిని రా.
ఇలాంటి తండ్రుల్ని చంపడానికి పురాణాల్లో కూడా పర్మిషన్ ఉందిరా పిచ్చి తండ్రి. ప్రహ్లాదుడి కథ తెలుసుగా.
చంపిన వాడు ఇక్కడే ఉన్నాడు, చావలసిన వాడు ఇక్కడే ఉన్నాడు. అటు చూడు.
లేదు బాబు, నేను చేసిన పాపాలకి చాలా సిగ్గుపడుతున్నాను.
సిగ్గుపడితే చేసిన పాపం పోదురా. నువ్వు చేసిన పాపానికి నేను పుట్టాను, నేను పుట్టిన పాపానికి నా తల్లి పతితయింది, నా తల్లి పతితైన పాపానికి నేను రౌడీనయ్యాను, నేను రౌడీనైన పాపానికి నీ ప్రాణం తీయాలి.
రోజు రోజుకి నీ పాపం వడ్డీ మీద వడ్డీ పెరిగి చక్ర వడ్డీ రూపంలో నరకానికి పంపుతుందిరా. అన్నయ్య వేసి.
రాజు,
అమ్మా, ఇన్నాళ్ళు నువ్వేం చెప్పినా విన్నాను, వద్దన్న ప్రతిదానికి చేతులు కట్టుకున్నాను. కానీ కామం కళ్ళు కప్పిన ఇలాంటి రాక్షసుడు చీకట్లో చేసిన పాపం పెరిగి పెరిగి ఎంత మహాశక్తి అవుతుందో, ఆ శక్తికి ఎంత శక్తి ఉంటుందో చెప్పాలమ్మా. ఈ వెధవ చస్తే కానీ ఇలాంటి వెధవలు కళ్ళు తెరుచుకోరమ్మా.
రాజు, ఆయన్ని చంపడానికి వీల్లేదు.
ఎందుకు వీల్లేదు?
నేను మాటిచ్చాను.
దేవుడి మీద ప్రమాణం చేసి మరీ మాటిచ్చింది.
మాట ఇచ్చావా? ఇస్తావమ్మా, నువ్వేమైనా ఇవ్వగలవు. నీది విశాలమైన హృదయం కదూ. ఏం చేసినా మీ ఆడవాళ్ళకే చెల్లింది. శపథం చేసి ప్రాణాలు తీయించగలరు, మాటిచ్చి ప్రాణాలు కాపాడగలరు.
మీరిచ్చిన మాటకు కట్టుబడితే మీ కొడుకును కట్టుబడమనండి, కానీ కట్టుబడాల్సిన అవసరం నాకు లేదు.
బాబు,
మీకున్నంత గొప్ప మనసు నా అమ్మకు లేదు, మీకున్నంత గుండె ధైర్యం బ్రతికాడు మీ కొడుకు. కానీ నేను తల్లి తండ్రి లేకుండా బ్రతికాను. మీ తల్లి గారు మాటిచ్చారట, కట్టుబడి ఉండు మనోహర. కానీ నేను మాత్రం మనోహరుని కాదు, వీడిని ప్రాణాలతో విడిచిపెట్టను.
బాబు, నువ్వు ఎవరికి పుట్టినా నా బిడ్డవే అనుకున్నాను. నీ తల్లికి జరిగిన అన్యాయం నాకు జరిగినట్టే అనుకున్నాను. నేను నీ తల్లిని అనుకున్నాను, నువ్వు నా బిడ్డవనుకున్నాను. అందుకే నా బిడ్డలు మీ మీద చెయ్యి వెయ్యరు అన్నాను. కానీ నా బిడ్డ మీ మీద చెయ్యి వెయ్యడు అనలేదు. నా బిడ్డ అనుకుంటే నా మాటకి కట్టుబడుండు, లేదంటావా చంపు. నువ్వే కాదు, ఇద్దరూ కలిసి చంపండి. మీ ఇష్టం, మీరేమైనా చేసుకోండి. నాకు పసుపు కుంకుమలు లేకుండా చేసేయండి.
అన్నయ్య, అన్నయ్య, ఏమిటిది? దీపకు పెళ్ళా?
అవును,
నాకు తెలియకుండానే.
పంతుల్ని చెప్పమన్నానే.
ఎవరితోటి పెళ్లి?
మా అబ్బాయితో.
దానికి ఇష్టం లేని పెళ్లి ఎలా చేస్తావు?
ఎలాగే ఉందమ్మా, మామూలుగానే నలుగురు మనుషులను పెట్టి కాళ్ళు చేతులు కట్టించేసి మెళ్ళో తాళి కట్టించేస్తాను. ఆ ఏర్పాట్లు జరిగిపోతున్నాయి.
ఇన్నాళ్ళు నిన్ను నమ్మి ఇంటి బాధ్యతంతా నీకు అప్పగించినందుకు దాని జీవితం నాశనం చేస్తావా?
అయ్యయ్యయ్యో, ఏం చేశామమ్మా? దాన్ని ఏమన్నా విషం పెట్టి చంపేశామా, కత్తి పెట్టి పొడి చేశామా? సలక్షణంగా పెళ్లి చేస్తున్నాం తప్ప.
ఏమైనా సరే నీ కొడుకుతో ఈ పెళ్లి జరగడానికి వీల్లేదు.
ఆ జైలుకెళ్లే వాడితోనే జరగాల?
నీ కొడుకు వచ్చింది ఆ జైలు నుంచేగా. అమెరికా, లండన్ అని చెప్పినంత మాత్రాన నమ్మేటంత పిచ్చిదాన్ని కాను నేను. ఈ పెళ్లి ఎలా జరుగుతుందో నేను చూస్తాను.
నువ్వు చూసే వరకు ఆగదు, నువ్వు చూడటానికి రాకపోయినా ఆగదు. పంతులు చెల్లాయి తొందరపడుతుంది, కాస్త బందోబస్తు చేయించు.
అయ్యా,
ఏమిటమ్మా ఈ మూర్ఖత్వం? ఏ తల్లైనా కొడుకు చెడిపోతున్నాడు అంటే కట్టుదిట్టంలో పెడుతుంది, చెడ్డ పనులు చేస్తున్నాడు అంటే కట్టుబాటులో ఉంచుతుంది. కానీ చెడు జరగకుండా చూసే కొడుకుని తల్లి ఆపటం నేనెక్కడా చూడలేదు.
అమ్మా, ఆ రోజు నేను అతన్ని చంపబోతుంటే నా బిడ్డ లాంటి వాడివి ఆగమన్నా. నేను నీ మాట కట్టుబడ్డాను. ఈ రోజు నిజంగా నువ్వు నా తల్లి లాంటి దానివే అయితే, అతను నా అన్నయ్య అయితే, నాకెంత అన్యాయం జరుగుతుంటే చూస్తూ ఊరుకుంటారా?
అమ్మా, నీకు కావాల్సింది అతను చంపకుండా ఉండడమేగా. అతని మీద చెయ్యెత్తకుండా దీపకి బాబుకి పెళ్లి చేస్తాను. ఏమంటావమ్మా?
చెప్పమ్మా.
ఊనమ్మా.
ఏమిటి దారుణం?
పంతులు దీన్ని బందోబస్తు చేయమంటే ఎందుకు వదిలిపెట్టారు? లాక్కెళ్ళండి.
తీసుకెళ్ళు తీసుకెళ్ళు. అయ్యా పోలీసులు వస్తున్నారు, పోలీసులు.
అయితే ఆ బందోబస్తు నువ్వు చూడు. రే, పోలీసులు వస్తున్నారట, ఎక్కడిదక్కడ బందోబస్తు చేసేయండి.
అయ్యా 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 ఆపండి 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 బాబు, ఆపండి ఆపండి ఆపండి. ఏమండి పెళ్ళి ఇక్కడ జరగడం లేదండి, ఆ కొండ మీద చేస్తున్నారు.
నువ్వు చెప్తే నమ్మేటంత పిచ్చివాళ్ళు అనుకున్నా. పోనే.
చెప్పాను కదండి, నాకు కూడా తెలియకుండా పెళ్లి వేరే చోటకి మార్చేశారని. ఖచ్చితంగా అక్కడే జరుగుతుంది. పదండి పదండి పదండి.
కమాన్.